ఈ ఒక్క కారణం చేత అప్పటి వరకు బ్రహ్మాండంగా నడిచింది విశాఖ స్టీలు అప్పటి నుంచే కష్టాలు మొదలైంది అన్నిటికీ బరితెగించి బిజెపి మోడీ ప్రభుత్వం నిస్సిగ్గుగా ఇంత మెగ్నిఫిసెంట్ ప్రాజెక్ట్ విశాఖ స్టీల్ అన్నది ఆంధ్ర రాష్ట్రానికే తలమానికం ఆంధ్రుల గర్వకారణం ఎంతో మంది త్యాగాల వల్ల కాంగ్రెస్ పార్టీ స్థాపించిన ఈ పబ్లిక్ సెక్టర్ యూనిట్ ని బిజెపి నిర్సిగ్గుగా ప్రైవేటైజ్ చేస్తామని ఇరవై జనవరి ఇరవై ఇరవై ఒకటిన ప్రకటించడం జరిగింది దాంతో మొదలైన వీళ్ళ నిరసన ఈ రోజుల వరకు ఉంది ఇంతకాలం వీళ్ళు పడిన కష్టం ఒకటి అయితే ఆరు నెలలుగా వీళ్ళు పడుతున్న కష్టం ఇంకొకటి అకారణంగా ఒకప్పుడు ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగుల ఉద్యోగస్తులు ఉండి సెవెన్ అండ్ హాఫ్ మిలియన్ టన్ కెపాసిటీ ఉత్పత్తి చేసిన ఈ వైజాగ్ స్టీల్ కు సంబంధించి ఇంత మెగ్నిఫిసెంట్ గా ఇంత వైభవంగా పనిచేస్తే ఈరోజు కేవలం ఇరవై మూడు వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు దాంట్లో దాదాపు పదకొండు వేల మంది పర్మనెంట్ ఉద్యోగస్తులు పద్నాలుగు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు వాళ్ళల్లో పోయిన సెప్టెంబర్లో ఐదు వేల మందిని దాదాపుగా కారణం లేకుండా రాత్రికి రాత్రే తొలగించడం జరిగితే కాంగ్రెస్ పార్టీ తరఫున నేనే ఇక్కడికి వచ్చి వీళ్ళని మళ్ళీ రీఇన్స్టేట్ చేసుకోకపోతే నిరాహార దీక్ష చేస్తామని బెదిరిస్తే వాళ్ళని వెంటనే రీఇన్స్టేట్ చేసుకోవడం జరిగింది కానీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే కుట్రను పనుకుతున్నారు మళ్ళీ విశాఖ స్టీలుని నిర్వీర్యం చేయడానికి ఇక్కడ నిరుద్యోగులను తొలగించే కుట్ర జరుగుతుంది ఎందుకంటే బీజేపీ పార్టీ మనిషి అదాని పక్కనే గంగవరం పోటు ఉంది దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి కొడుకై ఉండి కూడా రాజశేఖర రెడ్డి గారు గంగవరం పోర్టు ప్రభుత్వం చేతుల్లోకి మళ్ళీ ముప్పై సంవత్సరాలకి రావాలి అన్న ఉద్దేశంలో రాజశేఖర రెడ్డి గారు పని చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి ఉన్న పది పర్సెంట్ని కాస్త కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకు అదానికి ఇచ్చేయడం జరిగింది తొమ్మిది వేల కోట్లు విలువ చేసే పాలన ఈ రోజు వరకు కూడా ఇప్పుడు కూడా ఇక్కడ కూడా అదాని పోర్టు బాధితులు ఆరు వందల మంది ఆరు వందల మంది లోకల్స్ తీసేశారు వాళ్ళకు కావాల్సిన వాళ్ళని పెట్టుకున్నారు మాకు అన్యాయం జరిగింది జట్టి కట్టిస్తామన్నారు కాంపన్సేషన్ ఇస్తామన్నారు అని ఇప్పటి వరకు ఇక్కడ చెప్పిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు అదే అదానికి గంగవరం పోటుతో పాటి ఈ ప్లాంట్ కు సంబంధించి నా భూములు అడ్జసెంట్ గా ఉంటాయి కాబట్టి ఈ ప్లాంట్ను మొత్తానికే నిర్వీర్యం చేసి ఈ ప్లాంట్ను కూడా అదానీ లాంటి వాళ్ళ చేతుల్లో పెట్టాలన్నదే ప్రభుత్వం అజెండా ఇంత భయంకరమైన కుట్ర జరుగుతుంది కాబట్టి ఈ ఎంప్లాయీస్ ని తొలగించుకుంటూ పోతే వీళ్ళ ప్రెషర్ తగ్గితే ఏదో ఒక రోజు లాంటి వాళ్ళకు అమ్మయ్యొచ్చు దీన్ని అన్నది బీజేపీ అజెండా ఎంతో దూరంలో లేదు ఒకప్పుడు హిందుస్థాన్ జింక్ అని ఇక్కడ ఒక కంపెనీ ఉండేది ఆ హిందుస్థాన్ జింక్ అనే కంపెనీ ఇలాగే లాస్ మేకింగ్ కంపెనీనిగా చేసి దాని తర్వాత వేదాంత అనే వాళ్ళకి అమ్మేయడం జరిగింది ఆ తర్వాత వేదాంత ఆ కంపెనీని నడపలేదు కదా మొత్తం ఉద్యోగస్తులని పీకిపడేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసింది ఆ భూములకి అదే చేయాలనుకుంటున్నారు విశాఖ స్టీల్ భూములతో కూడా ఎందుకంటే దాదాపు ఇరవై మూడు వేల కోట్లు ఇరవై మూడు వేల ఎకరాలు విశాఖ ఓనర్షిప్ లో ఉన్నాయి దాని విలువ దాదాపు నాలుగు లక్షల కోట్ల రూపాయలు కేవలం వాటి మీద కన్ను పడింది కాబట్టే బిజెపి సర్కార్ ఈ కుట్రలు అన్ని చేస్తుంది బ్రహ్మాండంగా నడిచే కంపెనీ బ్రహ్మాండంగా నడిచే ప్రాజెక్టు దీనికి ఇప్పుడు ఎన్ఎండిసి నుంచి సప్లై చేసే రా మెటీరియల్ అయితేనేమి పవర్ సప్లైకి కావాల్సిన బొగ్గ అయితేనేమి లాజిస్టిక్స్ పరంగా ట్రాన్స్పోర్టేషన్ కావాల్సిన కాస్ట్ అయితే లేని అన్నీ పెరిగిపోయింది పెంచేశారు నిజం చెప్పాలంటే ఒక్కొక్కటిగా టార్గెటెడ్గా ఫోకస్డ్గా వైజాగ్ స్టీల్ని హ్యాండిక్యాప్ చేయడానికే ఒక్కొక్క ఆర్గన్ని తీసేసుకుంటే